బ్రహ్మచారిని అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం దుర్గాదేవి రెండో అవతారం బ్రహ్మచారిని అమ్మవారి కథ ఇదే నవరాత్రి రెండవ రోజు దుర్గాదేవి రెండో రూపమైన బ్రహ్మచారినికి అంకితం చేయబడింది పురాణాల ప్రకారం తల్లి బ్రహ్మచారిని కఠోర తపస్సు చేసింది అమ్మవారు తపస్సు చేయడానికి కారణం ఏంటి బ్రహ్మచారిని అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం శారదీయ నవరాత్రులు ఆశ్వయుజమాసం శుక్లపక్షం ప్రతిపాద తేదీ నుండి ప్రారంభమవుతాయి ఈ సంవత్సరం నవరాత్రులు అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ప్రారంభమవుతున్నాయి అక్టోబర్ పన్నెండు వరకు కొనసాగుతుంది నవరాత్రుల తొమ్మిది రోజులలో దుర్గామాత వివిధ రూపాలను పూజిస్తారు తొలి శైలపుత్రి శైలపుత్రిదేవి రూపంలో దుర్గాదేవిని ఆరాధిస్తారు నవరాత్రులలో రెండవ రోజు బ్రహ్మచారిని అమ్మవారిని పూజించే సంప్రదాయం ఉంది అసలు బ్రహ్మచారిని అమ్మవారు ఎవరు ఎలా ఉద్భవించారు ఈ అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం బ్రహ్మచారిని తల్లికి సంబంధించిన పవిత్రకథ బ్రహ్మచారిని అంటే తపస్సు చేసేది దుర్గాదేవి ఈ రూపం చాలా గొప్పది తెల్లని చీరలో అమ్మవారి కుడిచేతిలో జపమాల ఎడమచేతిలో కమండలంతో దర్శనమిస్తారు పూర్వజన్మలో ఈ దేవి మేనక హిమవంతుల ఇంట్లో కుమార్తెగా జన్మించింది నారదుడి అనుసరించి ఆమె శంకరుడిని తన భర్తగా పొందాలని కఠోర తపస్సు చేసింది ఆమె కఠినమైన తపస్సు కారణంగా ఆమెకు తపచారిని లేదా బ్రహ్మచారిని అని పేరు వచ్చింది శివుడిని భర్తగా పొందటం కోసం సుమారు ఐదు వేల సంవత్సరాలకు పైగానే కఠోరమైన తపస్సు చేసిందని చెబుతారు బ్రహ్మచారిని వెయ్యి సంవత్సరాలు పండ్లు పువ్వులు మాత్రమే తిని తపస్సు చేసింది ఆ తర్వాత వంద సంవత్సరాలు కూరగాయలతో జీవించింది కొన్ని రోజులు పస్తులుండి వానలు ఎండల కారణంగా ఆకాశంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు మూడు వేల సంవత్సరాలు ఆమె విరిగిన బిల్వ ఆకులను తిని శంకరుని పూజిస్తూనే ఉంది తరువాత ఎండిన బిల్వ ఆకులను తినడం కూడా మానేసింది అలా ఆమె కొన్ని వేల సంవత్సరాలు నీరు ఆహారం లేకుండా తపస్సు చేస్తూనే ఉంది ఆకులు తినడం మానేసినందున ఆమెకు అపర్ణ అని పేరు పెట్టారు కఠోర తపస్సు వల్ల అమ్మవారి శరీరం పూర్తిగా కృషించిపోయింది దేవతలు ఋషులు సిద్ధగణాలు అందరూ బ్రహ్మచారిని తపస్సును అపూర్వమైన పుణ్యకార్యమని కొనియాడారు ఆమె భక్తికి మెచ్చి ఓ దేవి ఇప్పటి వరకు ఎవరూ ఇంత కఠోర తపస్సు చేయలేదు ఇది నీతోనే సాధ్యమైంది మీ కోరిక నెరవేరుతుంది మీరు చంద్రమౌని అయిన శివుడిని మీ భర్తగా పొందుతారు అని ఆశీర్వదించారు అలా కఠినమైన తపస్సు చేసినందుకు గాను అమ్మవారిని బ్రహ్మచారిని అని పిలిచారు బ్రహ్మచారిని అమ్మవారిని పూజించడం వల్ల జ్ఞానం ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని నమ్ముతారు